హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజైతే ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. దానికంటే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఇక ఇప్పుడు నేను చూపించే ఫ్రూట్ ఆల్రెడీ గెస్ చేసే ఉంటారు, తమ్నెల్లో చూసే ఉంటారు. రెగ్యులర్గా మనం తినే ఫ్రూట్స్ కంటే కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ కలిగి ఉన్నాయండి. దీన్ని బటర్ ఫ్రూట్ అని కూడా పిలుస్తారు. ఈ ఫ్రూట్ తింటే ఉప్పు లేని బటర్ తిన్న ఫీలింగ్ ఉంటుంది. దీనిలో ఉండే క్యాలరీస్ గుండెకి మంచి పోషకాలను అందిస్తాయి. హార్ట్ ప్రాబ్లమ్స్ ఏమీ రాకుండా ఉంటాయి. ఊబకాయం వంటి సమస్యలు రావు. దీన్ని రెగ్యులర్గా తినడం చాలా మంచిది. దీనిలో ఉండే కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, కొవ్వులు, ఐరన్, మెగ్నీషియం చాలా ఉంటాయి. అండ్ ఇందులో vitamin C, vitamin E, vitamin K, vitamin B six ఉంటాయండి చాలా. ఇది తినడం ద్వారా ఐస్కి కూడా చాలా మంచిది. ప్రెగ్నెన్సీ లేడీస్కి, పాలిచ్చే స్త్రీలకు ఈ ఫ్రూట్ అనేది చాలా మంచిదండి. అవకాడోలోని పోషకాలు గర్భధారణ సమస్యలు నివారిస్తుంది. ప్రెగ్నెన్సీ లేడీస్కి పాల ఉత్పత్తిని పెంచడంలో హెల్ప్ చేస్తుంది. ఇక మెయిన్గా వెయిట్ లాస్ అవుతారు, అధిక బరువుని తగ్గిస్తుంది. అందుకే డైలీ ఈ ఫ్రూట్ని తినడం చాలా మంచిది. ఇక కీళ్ళ నొప్పులతో బాధపడుతున్న, మోకాళ్ళ నొప్పులతో బాధ బాధపడుతున్న నొప్పులు తగ్గుతాయి, వాపులు తగ్గిస్తుంది. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు పుష్కలంగా ఉంటాయి. విటమిన్ సి ఉంటుంది కాబట్టి బాడీ పెయిన్స్ అనేది తగ్గిస్తుంది. ఇక మన బాడీలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ని ఈ ఫ్రూట్ అనేది తగ్గిస్తుందండి. చెడు కొలెస్ట్రాల్, చెడు కొవ్వును మొత్తం తీసేస్తుంది. మెయిన్గా పేగు ఆరోగ్యానికి కూడా ఈ ఫ్రూట్ అనేది చాలా మేలు చేస్తుందండి. డైజెషన్ ప్రాబ్లం పోతుంది, ఆరోగ్యకరమైన బ్యాక్టీరియా అనేది ఉంటుంది. ఫ్రూట్ని రెగ్యులర్గా తీసుకోవడం ద్వారా చాలా మంచిది. కూరగాయల్లో అయితే ఎన్ని విటమిన్స్ ఉంటాయో అన్ని ఫ్రూట్స్ కన్నా కూడా ఈ ఫ్రూట్లో ఎక్కువ మినరల్స్, విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది కాబట్టి రెగ్యులర్గా తీసుకోవడం ద్వారా కూడా చాలా మంచిది. పిల్లల ఎదుగుదలకి కూడా చాలా మంచిది, ఐస్కి మంచిది, డైజెషన్ ప్రాబ్లం ఉండదు, అధిక బరువు తగ్గిస్తుంది, హార్ట్కి మంచిది. మెయిన్గా బాడీ పెయిన్స్తో బాధపడుతున్న వాళ్ళు, వాపులతో బాధపడుతున్న వాళ్ళు రెగ్యులర్గా తీసుకోవడం ద్వారా చాలా మంచిది. ఇక ఒక్క మాటలో చెప్పాలంటే కావలసిన ఫ్రూట్ బెనిఫిట్స్ అన్నీ ఇందులో ఉన్నాయండి. మీరు రెగ్యులర్గా ఈ ఫ్రూట్ తిని ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని ఇప్పటితో ఎండ్ చేస్తున్నాను. Thank you so much.